చాన్నాళ్ల నుంచి మీకున్న డౌట్ని క్లియర్ చేస్తానండి. ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్, బంధువులు, కొలీగ్స్ అందరూ అడిగేదే. మీలో కొంతమంది అడగలేకపోయినా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పేస్తాను. అసలు మీరు ఎందుకు వీడియోలు చేస్తారు అంటే, కొంతమంది నీకైనా ఒళ్ళు కొవ్వెక్కి వీడియోలు చేస్తావా అన్నట్టు వెటకారంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. భలే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారండి అన్నవాళ్ళు ఉన్నారు. ఇక పెద్దవాళ్ళు, నా చిన్నప్పుడు పెద్దవాళ్ళు అయితే ఒరే అప్పుడు పెద్ద నత్తిపోకోడి గాడివి నువ్వు, పిరికోడివి, భలే చెప్తున్నావు, ఎలా సాధ్యమైంది అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఇదంతా ఏదో మనకి బై బర్త్ బై ప్రాక్టీస్ ఏదో వచ్చేసింది అనుకుంటాం కదండి. కాదు, ఓ చిన్న స్పృహ, చిన్న అవసరం ఇవన్నీ కల్పిస్తాయండి, ఖచ్చితంగా కల్పిస్తాయి. నేనున్న ఉద్యోగంలో రోజు కొన్ని వందల మందితో కమ్యూనికేట్ అవ్వాలి. నా పైన ఉన్న వాళ్ళతోనే అవ్వాలి, కింద ఉన్న వాళ్ళతోనే అవ్వాలి. వాళ్ళకి విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్పగలగాలి. ఏది తక్కువ టైంలో మంచి విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్పగలగాలి. చెప్పగలగాలంటే ప్రాక్టీస్ చేయాలి. అంటే ఇప్పుడు మీతో నిమిషం 2 నిమిషాలు ఎలా అయితే చెప్తున్నానో అలాగే అక్కడ విషయాన్ని 2-3 గంటల పాటు కరెక్ట్గా చెప్పగలగాలి. కావాలంటే చెక్ చేసుకోండి. మరి గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ముఖ్యమైన పొజిషన్స్లో ఉన్నప్పుడు, 10 మందికి అవేర్నెస్ ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పదు కదండి. మళ్ళీ విషయానికి వచ్చేస్తాం. మీరు కూడా 1-2 వీడియోలు డైలీ చెయ్యండి. అప్లోడ్ చేస్తారా చేయరా, దాచుకుంటారా, ఫ్రెండ్స్కి పంపిస్తారా, మీ ఇష్టం. ఎందుకు అంటారా? మీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, మీరు చెప్తున్న విధానం ఎలా ఉంది, మీరు తక్కువ టైంలో ఒక విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్పగలుగుతున్నారా, ఇవన్నీ కూడా చాలామందికి తెలియక, అంటే కమ్యూనికేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్ పార్ట్ అండి. వీడియోలు చేయటం ద్వారా పోతుంది అనేది నా అభిప్రాయం. చాలామంది అద్దం ముందు చేయండి అది అంటారు కదా, కానీ మళ్ళీ చూసుకునే ఛాన్స్ ఉంటుంది. వీడియో అయితే మళ్ళీ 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 చూసుకోవచ్చు. కావాలంటే నా ఫస్ట్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చూడండి, చాలా దారుణంగా చిరాగ్గా నాకే అనిపిస్తుంది, ఒరే థూ అనిపిస్తాయి అన్నమాట. కానీ ఇప్పుడు విషయం పర్ఫెక్ట్గా చెప్తున్నారండి, భలే చెప్తున్నారండి, పాత విషయమైనా కొత్తగా చెప్తున్నారండి అని మన వాళ్ళే అంటున్నారు, చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇదొకటి. ఇంకోటి, ఏదైనా విషయాన్ని మనం చెప్పాలి 10 మందికి అన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటామండి, బాగా స్టడీ చేస్తామండి, బాగా నాలెడ్జ్ కూడా సంపాదిస్తామండి. మరి ఇవన్నీ కూడా ఎంత మంచి చేస్తాయి, లాంగ్ రన్లో ఎంత మంచి చేస్తాయి చెప్పండి. ఆ మంచి కూడా జరుగుతుంది. అంటే ఎంతసేపు పుస్తకాలు, మార్కులు, ర్యాంకులు, ఉద్యోగాలు ఇది ఒకటే కాదండి. ఈరోజు నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారో తెలుసా? ఊహించుకోండి ఒక్కసారి. అటు యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ చూస్తే మిలియన్స్ అండి, 30 మిలియన్ల మంది చూస్తున్నారండి. నిజమే, కావాలంటే ఆ డేటా కూడా ఇస్తున్నాను చూడండి. అంటే దాని అర్థం ఏంటి, ఈరోజు నేను మా బంధువులు, friends, friends of the friends అందరితో కనెక్ట్ అయి ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ముఖ్యంగా మీతో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. అది వీడియోలు చేస్తానికి వెనక ఉన్న రహస్యం. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. Thank you.